హాయ్ గైస్, మీ అందరికీ welcome to K S two Spoken English అండి. వుడ్ రాదర్ దాన్ ఇంగ్లీష్లో ఏ సందర్భంలో ఉపయోగిస్తారంటే, రెండు కార్యాలలో ఏదో ఒకటి, రెండు పనులలో, రెండు సందర్భాల్లో ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని అర్థం వచ్చే సందర్భంలో వుడ్ రాదర్ దాన్ను ఉపయోగించడం జరుగుతుంది. దీని స్ట్రక్చర్ వచ్చి subject plus would rather than plus V one plus extra words, than V one plus extra words ఉంటాయి అన్నట్టు. ఇక్కడ సబ్జెక్ట్ అని ఉండాలి దీని ముందు, వుడ్ ముందు ఇక్కడ మిస్టేక్ అయింది. Subject plus would rather than plus V one plus extra words than plus V one extra words. For example చూడండి, I would rather sing a song than dance. నేను డ్యాన్స్ చేయడం కంటే పాట పాడితేనే బాగుంటుంది అని అర్థం అట్టు. They would rather come here than go to there. వాళ్ళు అక్కడికి వెళ్ళడం కంటే ఇక్కడ రావడమే మంచిది అని అర్థాలు వచ్చే సందర్భంలో వుడ్ రాదర్ దాన్ని ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి.